భూమి మీద ఈ రోజున చాలా మంది క్రైస్తవులు, చాలా మంది దేవుణ్ణి నమ్మిన బిడ్డలు సువార్తను ప్రకటింపక శ్రమల పాలవుతున్నారు. సువార్తను చాలా మంది ప్రకటించట్లే. సరే, ఎవరి గురించో ఎందుకులే కానీ నువ్వు ప్రకటిస్తున్నావా సువార్త? నీ చుట్టూ ఉన్న జనానికి నువ్వు ప్రతిరోజు ఎవరితో మాట్లాడుతున్నావో, ఎవరితో సహవాసం చేస్తున్నావో, ఎవరితో సమయాన్ని గడుపుతున్నావో, నీతో కలిసిమెలిసి జీవిస్తున్న ఆ ప్రజలకి దేవుని సువార్తను నువ్వు ప్రకటించగలుగుతున్నావా? దేవుని గురించిన మాటలు వారికి చెప్పగలుగుతున్నావా? ఆ భారం నీలో ఉందా అసలు? ఆ తృష్ణ, ఆ తపన నీలో కనబడతా ఉందా? పౌలు గారు అంటున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు వారి ద్వారా మాట్లాడుతూ అంటున్నారు, సువార్త ప్రకటింపవలసిన భారము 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 నా మీద మోపబడి ఉన్నది అంటున్నాడు. కేవలం పౌలు గారి మీద ఒక్కడి మీదనే కాదమ్మా, దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరి మీద ఈ భారాన్ని దేవుడు మోపాడు, ఈ బాధ్యత అప్పచెప్పాడు. ఈ తృష్ణ, ఈ ఆశ కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తా ఉన్నాడు.